మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీలో ఉన్న వై అశోక్ కుమార్ గారిని మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని చెప్పి ఈ నియోజకవర్గంలోని నాలుగు పాత జిల్లాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు, అధ్యాపకులందరికీ కూడా మీ ద్వారా పిలుపునిస్తున్నాను. ధనస్వామ్యాన్ని ఓడిద్దాం, ఉద్యమ నాయకులైన వై అశోక్ కుమార్ గారిని గెలిపిద్దామనే నినాదంతోనే ఎన్నికలలో కార్యకర్తలందరూ పనిచేయాలని, ఉపాధ్యాయులు, అధ్యాపకులు కదిలి అందరికీ చెప్పి మొదటి ప్రాధాన్యత ఓటు వేయించాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను. రెండు వేల ఏడులో శాసన మండలి పునరుద్ధరణ జరిగిన తర్వాత ఈ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు కూడా ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో ప్రభుత్వ విద్యారంగాన్ని నిలబెట్టాలని కానీ, ఉపాధ్యాయుల సమస్యల పట్ల నిఖరమైన ద్వంద్వ వైఖరి లేకుండా ఉండే అభ్యర్థులు గెలవలేదు. అందువల్ల తెలంగాణ రాష్ట్రంలో కూడా అందరం కలిసి పనిచేసే అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు వై అశోక్ కుమార్ గారు ఉద్యమ నాయకులుగా, టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులుగా, అటు మంచి ఉపాధ్యాయునిగా, ప్రధానోపాధ్యాయునిగా పనిచేసి ఉపాధ్యాయ ఉద్యమంలో రాటుదేలిన నాయకులు, తెలంగాణ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించిన నాయకులు వారు అభ్యర్థిగా ఉన్నారు. వారికి టీఎస్యూటీఎఫ్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. నేను కూడా నల్గొండ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీగా సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాను. వారి గెలుపు కొరకు అందరూ కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. నేడు ఉపాధ్యాయ అధ్యాపక వర్గం రెండు రకాల అభిప్రాయాలతో ఉంటారు. ఒకటి, ప్రభుత్వ విద్యారంగం నిలబడాలి, ఇది అభివృద్ధి చెందాలి, అందరికీ ప్రభుత్వ విద్యారంగం ద్వారా మాత్రమే మంచి విద్య అందాలనుకోవటంలో ఎవరికి భిన్నాభిప్రాయం లేదు. కానీ అందుకు అవసరమైన ప్రభుత్వ విద్యారంగాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసినప్పుడు మాత్రమే అన్ని వర్గాల పిల్లలు ఆ బడిలో చేరే అవకాశం ఉంటుంది. ఆ బడుల అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేసే నాయకులుగా అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆ పద్ధతిలో అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే సందర్భంలో ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు అనేక సమస్యలు కూడా ఉన్నాయి. సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం కృషి చేసే నాయకులు ఎవరంటే తప్పనిసరిగా టీఎస్యూటీఎఫ్ కానీ, టీపీటీఎఫ్ కానీ, ఇతర వేదిక మీద ఉన్న ఉపాధ్యాయ సంఘ నాయకుల నాయకత్వాలు మాత్రమే ఉపాధ్యాయుల సమస్యల పట్ల, అధ్యాపకుల సమస్యల పట్ల నిఖరమైన పోరాటం చేసి ఆ సమస్యల సాధనలో సాధించుకోవడంలో ముందున్నారు. కాబట్టి అటువంటి ఉద్యమాలకు పూర్తిగా అండదండలు వేయటంలో అశోక్ కుమార్ గారు ఉంటారు. ఉపాధ్యాయులకు నేడు యూపీ పెండింగ్ సమస్య ఉండొచ్చు, అందులో దాదాపు నాలుగు వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. వాటిని ఇప్పించడానికి కానీ, మార్చి నుంచి రిటైర్ అయిన ఉద్యోగులకు ఉపాధ్యాయుల యొక్క పెన్షనరీ బెనిఫిట్స్ అన్ని ఇప్పించడం కానీ, సర్వీస్ రూల్ సమస్య పరిష్కారం చేసి మండల విద్యాధికారులు, ఉప విద్యాధికారులు, డైట్ లెక్చరర్లు, జేఎల్స్ ప్రమోషన్ కూడా మార్గం సుగమనం చేయడం కానీ, అదేవిధంగా త్రీ వన్ సెవెన్ ద్వారా స్థానికత అంటే కొత్త జిల్లాలు ఏర్పడబట్టి కరీంనగర్లో పుట్టిన వాళ్ళు పోయి సిరిసిల్లలో పనిచేస్తున్నారు, లేదా భూపాలపల్లిలో పనిచేస్తున్నారు, లేదా హన్మకొండలో కూడా కొంత పనిచేస్తున్నారు. ఆ పద్ధతిలో స్థానికత కోల్పోయిన వాళ్ళకు తప్పనిసరిగా ప్రభుత్వంపై మరొకసారి ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కడైతే పుట్టారో అక్కడికి వారు బదిలీపై వచ్చి పనిచేసే రకంగా ప్రయత్నం చేయటం కానీ, అన్నిటికంటే ఎక్కువ కేజీబీలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు తక్కువ జీతాలతో పనిచేస్తున్నారు. వాళ్ళకు మినిమం స్కేల్ సాధించటం, వారి ఉద్యోగ భద్రత కల్పించటం, గురుకులాల్లో సమయాలు సరైన పద్ధతులు లేవు, గురుకులాల సమయాల్ని మార్పు చేయటం, గురుకులాల్లో పనిచేస్తున్న వాళ్లకు హెల్త్ కార్డులు వచ్చే రకంగా కృషి చేయటం, మోడల్ స్కూల్ టీచర్లకు జీరో వన్ జీరో అమలు చేయడానికి కృషి చేయటం, ఆ పద్ధతిలో జేఎల్స్ ఎవరైతే ఈ మధ్యకాలంలో రెగ్యులర్ అయ్యారో ఆ జేఎల్స్ అందరికి కూడా సర్వీస్ వర్తించే రకంగా వారికి కూడా పాత పెన్షన్ వర్తించే రకంగా పనిచేయటం, ఉన్నత విద్యా సంస్థలైన డిగ్రీ కళాశాలల్లో అనేక పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటిని భర్తీ చేయటం కానీ వాటికి అవసరమైన మౌలిక వసతులు కల్పించడంలో కూడా జూనియర్ కళాశాల కళాశాలల్లో మౌలిక వసతులు కల్పించడం కానీ వాటికి గ్రాంట్ విడుదల చేయటం కానీ ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా విశ్వవిద్యాలయాలకు వచ్చినట్లయితే ఉస్మానియా కావచ్చు, కాకతీయ కావచ్చు, శాతవాహన కావచ్చు, తెలంగాణ కావచ్చు, వీటన్నింటిలో కూడా సగానికి పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టుల భర్తీలో కూడా కృషి ఉంటుంది. వీటన్నింటినీ సమస్యలుగా స్వీకరించి ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి పరిష్కారమయ్యేంత వరకు నిఖరంగా కృషి చేసే వ్యక్తి ఎవరంటే వై అశోక్ కుమార్ గారే. అలా కాకుండా ఇప్పుడు మిగతా అభ్యర్థుల్ని చూస్తున్నాం, ఏదో వ్యాపారాలు చేసుకొని, అది విద్యా వ్యాపారం కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, ఇంకో పని చేసుకొని వచ్చి ఇప్పుడు ఆ డబ్బులతో గెలవాలనుకునే వారందరినీ కూడా ఈ కాన్స్టిట్యున్సీలోని ఉపాధ్యాయులు, అధ్యాపకులు చిత్తుగా ఓడించాలని అశోక్ కుమార్ గారికి మొదటి ప్రాధాన్యత గెలిపించాలని చెప్పి మరొకసారి మీ ద్వారా పిలిపిస్తున్నాను. ఇది కీలకమైన సమయం. ఈ గెలుపులో భాగస్వాములు కండి, అశోక్ కుమార్ని గెలిపించండి. తెలంగాణ రాష్ట్రానికి ఒక అభ్యుదయ ఎమ్మెల్సీని శాసన మండలికి పంపించండి. తద్వారా సమస్యల పరిష్కారంలో వేగవంతం చేయటం కానీ, ప్రభుత్వ విద్యారంగాన్ని నిలబెట్టడానికి కానీ మా ఇద్దరి కృషి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.